ఈ పోలీస్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ ఇన్స్టంట్ లాటరీ లాంటివి. It gets your hopes up. Of course scratch చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. It's tough, right?
I'm fine.
It's okay, let it out. నువ్వు నా కూతురు ఫోటో చూడలేదు కదా? తనంటూ ఉండేది, నాన్న మీరంటే నాకు చాలా ఇష్టమని, I love you నానా అనేది. కానీ ఈ ఈ ఒక చిన్న సెంటెన్స్ని తను ఒక్కసారి కూడా చెప్పలేదు. I love you నానా. I love you నానా. ఈ సెంటెన్స్ మొత్తం తను ఒక్క ఫ్లోలో చెప్పలేదు.
What's wrong? ఏమైంది తనకి?
తను పుట్టినప్పటి నుంచి తనకు ప్రాబ్లం ఉంది. It's her heart. ఒకవేళ నేను తక్కువగా తాగి నా స్మోకింగ్ని క్విట్ చేసుంటే తను హెల్తీగా పుట్టేదేమో.
Don't blame yourself Sid. ఇందులో మీ తప్పేమీ లేదు. I'm sure she'll get better.
Of course. ఆద్యాని తను ఎక్కడున్నా సరే మన త్వరలో వెతికి పట్టుకుందాం. Don't blame yourself much, just hang on.
Thank you.
వీడే కదా, వీడిని అందరూ జాన్ అంటారు. ఈ దందాలో వాడు చాలా ఫేమస్. మేము వీడిని ఫాలో చేస్తూనే ఉన్నాం. వీడు మా దగ్గర నుంచి తప్పించుకోవడానికి నో ఛాన్స్. అంత జాగ్రత్తలో ఉన్నాం మేము. చూడండి, వీడు ఇప్పుడు ఈ జిమ్లో ఉన్నాడని తెలిసింది.